విద్యార్థులందరికీ నమస్కారం. మనం భిన్నాలు, దశాంశాలు మరియు అకర్ణీయ సంఖ్యలు అనే చాప్టర్ నుంచి భిన్నాల సంకలనం మరియు భిన్నాల వ్యవకలనం గురించి ఈ వీడియో నందు నేర్చుకుందాం. మనం ఆరవ తరగతి నందు నేర్చుకుని ఉన్నాము. మరొక్కసారి వాటిని గుర్తు చేసుకుంటూ నెక్స్ట్ వీడియో లోపల గుణకారం, భాగాహారం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంతకుముందు వీడియో లోపల భిన్నాల పరిచయం, భిన్నాల రకాల గురించి నేర్చుకున్నాం. ఒక్కసారి స్క్రీన్ పైన చూడండి ఈ వీడియో. ఈ వీడియో యొక్క లింకుని కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు చూసి నేర్చుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇది ఇప్పుడు ఒక్కసారి భిన్నం అనగా ఏం నేర్చుకున్నాం? మొత్తములో కొంత భాగాన్ని చూపించడానికి భిన్నాన్ని వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక బుట్టలో పది మామిడి పండ్లు ఉన్నాయి. ఒక బుట్టలో పది మామిడి పండ్లు ఉన్నాయి. ఈ మామిడి పండ్ల లోపల మూడు మామిడి పండ్లు తినడం జరిగింది. సో మూడు మామిడి పండ్లు తిన్నప్పుడు ఏడు పండ్లు ఉన్నాయి అని చెప్తాం. మరి ఏడు పండ్ల లోపల ఏడు పండ్లు ఉన్నాయంటే ఎంతలో ఎన్ని ఉన్నాయి అంటే ఏడు మామిడి పండ్లు ఉన్నాయని చెప్పడానికి ఏడు రాయొచ్చు. కానీ మొత్తం మామిడి పండ్లు ఎన్ని? పది. పదిలో ఏడు ఉన్నాయని చూపించడానికి ఈ విధంగా రాస్తాము. అలాగే ఒకవేళ ఏ అనేటువంటి విద్యార్థికి పది మార్కులు వచ్చినాయి, బి అనే విద్యార్థికి పదిహేను మార్కులు వచ్చినాయి అనుకుందాం. ఇప్పుడు ఏకి పది మార్కులు వచ్చినాయి, బికి పదిహేను మార్కులు వచ్చినాయి. అయితే ఇద్దరు కూడా ఎన్ని మార్కులకు ఎగ్జామ్ రాసినారు అనేది కూడా ముఖ్యం. ఏ అనే విద్యార్థి మనకి ఇరవై మార్కులకు ఎగ్జామ్ రాసిండు, బి అనే విద్యార్థి యాభై మార్కులకు ఎగ్జామ్ రాసిండు. సో యాభై మార్కులకు పదిహేను మార్కులు వచ్చినాయని చూపించడానికి పదిహేను బై యాభై రాస్తాం. అదేవిధంగా ఏ అనే విద్యార్థి ఇరవై మార్కుల ఎగ్జామ్ రాస్తే పది వచ్చినాయి కాబట్టి పది బై ఇరవై అని రాస్తాం. అంటే ఎన్ని మార్కులకి ఎగ్జామ్ రాస్తే ఎంత వచ్చినాయని చూపించడానికి ఈ విధంగా భిన్న రూపంలో రాయడము జరుగుతుంది. అలాగే మనం భిన్నము అనగా మనం చూపించడానికి ముక్కలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చపాతీ ఉంది, సర్కిల్ ఆకారంలో ఉన్నటువంటి ఒక చపాతీ ఉంది. ఈ చపాతీ లోపల సగభాగము మనం తిన్నామనుకుందాం. మిగిలినటువంటి సగభాగం చూపించాలంటే ఏ విధంగా చూపిస్తాము? అలాగే మనం ముందు వీడియోలో నేర్చుకున్నాం, ఒక యాపిల్ ఉంది, ఒక యాపిల్లో సగం తిన్నాము, ఇంకా సగం మిగిలింది. ఆ సగాన్ని ఏ విధంగా చూపిస్తాము? ఆ విధంగా చూపించడానికి మనం ఏం చేస్తామంటే భిన్నాలను ఉపయోగించడము జరుగుతుంది. భిన్నం అనేది కూడా ఒక సంఖ్య. భిన్నాలను మనము పీ బై క్యూ రూపంలో ఉన్నాయి అనుకున్నట్టయితే పైన ఉన్నటువంటి సంఖ్యను లవమని, కింద ఉన్నటువంటి సంఖ్యను హారమని అంటాము. ఓకేనా? లవము, హారం. ఇప్పుడు మరి మనం భిన్నాల లోపల రకాల గురించి నేర్చుకున్నాం. క్రమ భిన్నము, అపక్రమ భిన్నము, మిశ్రమ భిన్నము మూడు రకాలుగా ఉంటున్నాయి. అంటే మనం క్రమ భిన్నము అంటేనేమో లవము తక్కువగా ఉండి హారం ఎక్కువగా ఉన్నట్టయితే అటువంటి భిన్నాలను క్రమ భిన్నాలను నేర్చుకున్నాం. అంటే నీ దగ్గర ఎనిమిది రూపాయలు ఉన్నాయి, దానిలో మూడు రూపాయలు ఖర్చు పెట్టావు. సో మూడు బై ఎనిమిది అని రాస్తాము. అంటే ఉన్న దాంట్లో ఉన్నదానికంటే తక్కువగా ఖర్చు పెట్టినప్పుడు మనం క్రమభిన్నంగా రాస్తాం.
అపక్రమ భిన్నం. నెక్స్ట్ ఇది అపక్రమ భిన్నం అంటే లవం ఎక్కువగా ఉంటూ హారము తక్కువగా ఉన్నటువంటి భిన్నాలను అపక్రమ భిన్నాలను నేర్చుకున్నాం. మరి ఇక్కడ ఏమవుతుంది అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ నీ దగ్గర ఎనిమిది రూపాయలు ఉన్నాయి, ముగ్గురు సమానంగా పంచుకోవాలి. ఎనిమిది బై మూడు అంటే ఎనిమిది రూపాయలను ముగ్గురు సమానంగా పంచుకోవడానికి ఈ విధంగా చూపించవచ్చు. అంటే మనం మామూలుగా భిన్నం అంటేనేమో మొత్తంలో కొంత భాగాన్ని చూపిస్తాం. కొన్ని సందర్భాల్లో ఇటువంటి సందర్భాల్లో కూడా ఎనిమిదిని మూడు భాగాలుగా చేయడానికి కూడా ఉపయోగిస్తాం. అంటే ఎనిమిది డివైడెడ్ బై మూడును కూడా మనం ఏం చేస్తుంటాం అంటే భిన్న రూపంలో రాయొచ్చు, లేదంటే నిష్పత్తి రూపంలో కూడా రాయొచ్చు. ఎనిమిది నిష్పత్తి మూడు అని కూడా రాయడం అనేది మనం ముందు ముందు నేర్చుకుంటాం.
Bennies
next ఇది మిశ్రమ భిన్నం.
six children.
మిశ్రమ భిన్నం అనగా మరి ఒక సంఖ్య, ఒక పూర్ణాంకము, ఒక క్రమ భిన్నముల మొత్తాన్ని మిశ్రమ భిన్నం అని అంటాము. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది రూపాయలు ఒక చారాన ఎనిమిది ఒకటి బై నాలుగు అని రాస్తాము.
Love.
ఎనిమిది ఒకటి బై నాలుగు, ఎనిమిది రూపాయలు ఒక్క రూపాయల నాలుగో వంతుని ఒకటి బై నాలుగు అని రాస్తాం కదా. ఈ రెండు ఉన్నట్లయితే ఎనిమిది ప్లస్ ఒకటి బై నాలుగు అని రాస్తాం. సో దీన్ని ఏం రాస్తాం అంటే ఎనిమిది ఒకటి బై నాలుగు రాస్తాం. అంటే ఒక పూర్ణాంకము ఒక క్రమ భిన్నము రెండు కలిపి ఉన్నట్టయితే అటువంటి భిన్నాలను మిశ్రమ భిన్నాలని అంటాము.
A tiger. It
next ఇది చూడండి ఒకసారి, లోహం అనేది హారం కంటే తక్కువగా ఉంటే అటువంటి భిన్నాలను క్రమ భిన్నాలను నేర్చుకున్నాం.
is
అలాగే క్రమ భిన్నం విలువ ఎల్లప్పుడూ కూడా ఒకటి కంటే తక్కువగా ఉంటుంది.
L
అపక్రమ భిన్నం అంటేనేమో లవం అనేది హారం కంటే ఎక్కువగా లేదా సమానంగా ఉంటే అటువంటి భిన్నాలను అపక్రమ భిన్నాలు అంటాము.
K
మళ్ళీ అపక్రమ భిన్నాల విలువ ఎల్లప్పుడూ కూడా ఒకటికి ఎక్కువగా లేదా సమానంగా ఉంటుంది.
cat.
నెక్స్ట్ ఇది మిశ్రమ భిన్నం. ఒక పూర్ణాంకము మరియు ఒక క్రమ భిన్నం కలిసి ఉంటే అటువంటి భిన్నాలను మిశ్రమ భిన్నాలని అంటాము. సో రెండు ఒకటి బై మూడు, అలాగే ఐదు రెండు బై మూడు ఈ విధంగా ఉన్నట్టయితే వాటిని మిశ్రమ భిన్నాలని నేర్చుకున్నాం. నెక్స్ట్ ఇది అపక్రమ భిన్నం విలువ ఎల్లప్పుడూ కూడా ఒకటి కంటే ఎక్కువగా ఉంటుందని చెప్పుకున్నాం కదా, సమానంగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. అపక్రమ భిన్నాన్ని ఏం చేయొచ్చు అంటే మిశ్రమ భిన్నంగా మార్చొచ్చు. ఏడు బై మూడు ఉంది, మరి ఏడును మూడు చేత భాగిస్తున్నాం. ఏడుని మూడు చేత భాగించినట్టయితే మూడు రెండుల ఆరు వస్తుంది, శేషం ఒకటి వస్తుంది. ఈ రెండును పూర్ణాంకంగా రాసుకుంటాం, శేషం ఒకటిని లవంగా రాస్తాం, హారంలో మూడు రాసుకుంటాం, రెండు ఒకటి బై మూడు. అలాగే మళ్ళీ మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చొచ్చు. మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చేటప్పుడు నాలుగు రెండు బై ఐదు అంటే హారం చేత పూర్ణాంకాన్ని గుణించి ఐదు నాలుగులో ఇరవై, మొత్తానికి లబ్ధానికి రెండును కలిపితే ఇరవై రెండు బై ఐదు వస్తుంది. ఇది మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చడం కూడా నేర్చుకున్నాం. సో అపక్రమ భిన్నాన్ని మిశ్రమ భిన్నంగా మార్చవచ్చు, మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చడం కూడా ఇదివరకు నేర్చుకుని ఉన్నాం. నెక్స్ట్ ఇది సజాతి భిన్నాలు, విజాతి భిన్నాలు. రెండు భిన్నాలను సంకలనం చేయాలంటే ఖచ్చితంగా కూడా వాటి హారాలు సమానంగా ఉంటేనే మార్చగలుగుతాం. సో రెండు లేదా అంతకంటే ఎక్కువ భిన్నాల యొక్క హారాలు సమానమైనట్టయితే అటువంటి భిన్నాలను ఏమంటాము? సజాతి భిన్నాలని అంటాము. విజాతి భిన్నాలంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ భిన్నాల హారాలు వేరువేరుగా ఉంటే అటువంటి భిన్నాలను విజాతి భిన్నాలని అంటాము. చూడండి, హారాలు సమానంగా ఉంటే సజాతి భిన్నాలని, హారాలు వేరువేరుగా ఉంటే విజాతి భిన్నాలని అంటాము. ముందు దాంట్లో చూసినట్టయితే ఐదు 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 ఈ విధంగా సమానంగా ఉన్నట్టయితే సజాతి భిన్నాలని అంటాము. ఒకవేళ వేరువేరుగా ఉంటే విజాతి భిన్నాలని అంటాము. అంటే మన ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఏకు ముప్పై మార్కులకు ఐదు మార్కులు వచ్చినాయి, బీకు యాభై మార్కులకు ఏడు మార్కులు వచ్చినాయి అనుకుందాం. ఇప్పుడు మనం వీటిని ఇద్దరిని పోల్చాలి అంటే సాధ్యమవుతుందా? ఎవరికి ఎక్కువ వచ్చినా చెప్పడం సాధ్యమవుతుందా? కాదు కదా. ఎందుకంటే ముప్పైకి ఐదు వచ్చినాయి, యాభైకి ఏడు వచ్చినాయి. సో రెండు కూడా హారాలు వేరువేరుగా ఉన్నాయి, ఎగ్జామ్ వేరువేరుగా పరీక్షలకు రాసిండ్రు మార్కులకు. కాబట్టి రెండు కూడా సమానంగా మార్చుకోవాలి, సజాతిగా మార్చుకోవాలి. ఆ మార్చుకున్నట్టయితేనే మనం కంపారిజన్ చేయడం కావచ్చు, అడిషన్ చేయడం కావచ్చు, సబ్ట్రాక్షన్ చేయడం కావచ్చు, ఈజీ అవుతుంది. సో ఆ మార్చడాన్ని ఏమంటాం అంటే సమాన భిన్నాలు రాయడం అని అంటాము. సో ముందుగా అయితే సజాతి భిన్నాలు అంటే హారాలు సమానంగా ఉంటాయి, విజాతి భిన్నాలు అంటే హారాలు వేరువేరుగా ఉంటాయి. మరి ఇప్పుడు మనం భిన్నాలను కూడాలి అంటే సమాన భిన్నం అనేటువంటి కాన్సెప్ట్ కూడా వచ్చి ఉండాలి. సమాన భిన్నము అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఐదు బై ముప్పై, ఏడు బై యాభై ఉంది, ఐదు బై ముప్పై ఉంది, ఏడు బై యాభై ఉంది. ఈ రెండు కూడా హారాలు వేరువేరుగా ఉన్నాయి, విజాతి ఉన్నాయి. విజాతిని సజాతిగా మార్చుకోవాలంటే మరి రెండు కూడా ఏం చేస్తున్నామంటే ఈ రెండింటి యొక్క కాసాగు ముప్పైకి యాభైకి, సో ముప్పై యొక్క గుణిజాలు రాసుకుంటూ వెళ్తాం, యాభై యొక్క గుణిజాలు రాస్తాం. యాభై యొక్క గుణిజాలు యాభై, వంద, నూట యాభై. సో వంద అనేది ముప్పై చేత భాగించబడదు కాబట్టి నెక్స్ట్ నూట యాభై అనేది ముప్పై చేత భాగించబడుతుంది. కాబట్టి దీనికి నూట యాభై వచ్చేటట్టు మార్చుకుంటాం. నూట యాభై ఎన్నిసార్లకు వస్తుంది? మూడు సార్లకు వస్తుంది కాబట్టి ఇరవై ఒకటి బై నూట యాభై వస్తుంది. అలాగే ముప్పై అనేది ఐదు సార్లకి ముప్పై ఐదుల నూట యాభై కాబట్టి ఐదు ఐదుల ఇరవై ఐదు, సో ఇరవై ఐదు బై నూట యాభై వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి చూడండి, ఇద్దరి యొక్క హారం సమానంగా ఉంది, సజాతిగా మార్చుకున్నాం. సజాతిగా మార్చుకున్నాము కాబట్టి ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఒకటి పెద్దదేది ఇరవై ఐదు. సో ఏకి వచ్చినటువంటి మార్కుల సంఖ్య ఎక్కువగా ఉందనేది ఒక అర్థం అవుతుంది. ఓకేనా? అంటే విజాతిగా ఉన్నప్పుడు సజాతిగా ఏ విధంగా మార్చుకోవాలో కాసాగు ద్వారా నేర్చుకున్నాం. ఇప్పుడు భిన్నాల సంకలనం చూడండి ఒక్కసారి. మొదటి దాంట్లో ఒక చతురస్రం ఇచ్చిండు, ఒక కలర్ ఒకదానికి బ్లూ కలర్ వేసిండు. రెండవ దాంట్లో కూడా ఒక చతురస్రం తీసుకున్నాడు, నాలుగు భాగాల్లో కూడా ఒక భాగాన్ని కలర్ వేసిండు. ఈ రెండింటిని కలిపితే ఏమవుతుందని చెప్తున్నా అంటే one by four plus one by four equal to two by one by two అని రాస్తున్నాడు. Yes, one by two correct అవుతుందా? మరి చూడండి ఒక్కసారి మనం ఏం చేస్తాం, ఇది ఫోర్ ఉన్నాయి కాబట్టి దీన్ని టూ బై ఫోర్ రాస్తాం. టూ బై ఫోర్ అనేది చూసినట్టయితే మనకి వన్ బై టూ కూడా అవుతుంది. రెండవ దాంట్లో చూసినట్టయితే one by two plus one by two, ఇది ఒక సర్కిల్ ఉంది, హాఫ్ దాన్ని కలర్ వేసిండు కాబట్టి వన్ బై టూ.
ఇక్కడ కూడా వన్ బై టూ. సో ఇప్పుడు ఏమవుతుంది, మొత్తం కలిపితే వన్ అవుతుంది. మొత్తం సర్కిల్ ఫుల్ అవుతుంది కాబట్టి వన్ అవుతుంది. ఈ విధంగా మనము రెండు సజాతి భిన్నాలను సంకలనం చేసినప్పుడు లవాలను మాత్రమే కలుపుతున్నాం అనేది అర్థమవుతుంది. అంటే ఒకసారి ఇక్కడ చూడండి, గమనించండి, మూడు బై రెండు ప్లస్ ఐదు బై రెండు, మూడు బై రెండు ప్లస్ ఐదు బై రెండు అన్నప్పుడు మనం రెండు కూడా సజాతి, జాతి ఒకటే, హారం సమానంగా ఉంది కాబట్టి సజాతి. ఇప్పుడు లవాలను సంకలనం చేయాలి. మూడు ప్లస్ ఐదు ఎనిమిది, ఎనిమిది బై రెండు అంటే మరి ఎనిమిదిని రెండు సమాన భాగాలుగా చేయాలి. ఎనిమిది రెండు సమాన భాగాలుగా చేసినట్టయితే ఒక్కొక్క భాగం నాలుగు వస్తుంది. ఎనిమిది బై రెండు ఈజ్వల్ టు ఆన్సర్ నాలుగు అవుతుంది. ఓకేనా? ఈ విధంగా సజాతి భిన్నాలను సంకలనం చేసేటప్పుడు లవాలను కలుపుతాము, హారం అదే సంఖ్యచే భాగిస్తాము కాబట్టి ఏమొస్తుంది, నాలుగు వచ్చింది. నెక్స్ట్ కాన్సెప్ట్ విజాతి భిన్నాల సంకలనం. మరి ఇక్కడ గమనించండి ఒకసారి, one by two plus one by three ఇచ్చిండు. One by two plus one by three అంటే హారాలు వేరువేరుగా ఉన్నాయి. హారాలు వేరువేరుగా ఉన్నాయి అంటే విజాతి భిన్నాలు. విజాతి భిన్నాలను మనం కూడాలంటే ముందుగా సజాతి భిన్నాలుగా మార్చుకోవాలి. సజాతి భిన్నాలుగా మార్చుకోవాలంటే ఇక్కడ మనం సమాన భిన్నాలు రాసుకోవాలి. చూడండి, ఒకే హారం కలిగినటువంటి భిన్నంగా మార్చుకోవాలి, సమాన భిన్నాలుగా మార్చుకోవాలి. ఆ మార్చుకోవడం కొరకు ముందుగా రెండు ఉంది మూడు ఉంది హారం కాబట్టి రెండుని మూ రెండు మూడుల కాసాగు ఆరు అవుతుంది. కాబట్టి ఒకటి బై రెండును ఏం రాస్తున్నా అంటే చూడండి, ఒకటి బై రెండును రెండు బై నాలుగు అని రాయొచ్చు, మూడు బై ఆరు అని కూడా రాయొచ్చు. ఓకేనా? సో ఒకటి బై రెండు ఈక్వల్ టు రెండు బై నాలుగు అవుతుంది, లేదా మూడు బై ఆరు అవుతుంది. అలాగే ఒకటి బై మూడును డబల్ చేస్తున్నాం, సో టూ బై సిక్స్ అవుతుంది, టూ బై సిక్స్. ఇప్పుడు ఆరాలు సమానంగా ఉన్నాయి చూడండి, ఎస్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే మూడు బై ఆరు ప్లస్ రెండు బై ఆరు ఈక్వల్ టు ఐదు బై ఆరు అవుతుంది ఆన్సర్. ఈ విధంగా విజాతి భిన్నాలు ఉన్నట్టయితే రెండు భిన్నాల యొక్క హారాలు సమానంగా వచ్చేటట్టు రెండింటికి సమాన భిన్నాలు రాసుకున్న తర్వాత సంకలనంగా రాయాలి. ఓకేనా? మరొక లెక్క చూద్దాం. One by two plus one by three. మరి ఇక్కడ చూడండి, one by two plus one by త్రీలో ఒక డయాగ్రామ్ ఇచ్చిండు. ఒక దీర్ఘచతురస్రాన్ని రెండు సమాన భాగాలుగా చేసిండు, మరొక దీర్ఘచతురస్రాన్ని మూడు సమాన భాగాలుగా చేసిండు. ఇప్పుడు మనం ఈ రెండింటికి కూడా చూసినట్టయితే ఏమవుతుంది అంటున్నాడు. మరి ఇప్పుడు one by two plus one by three అని చూసినట్టయితే ఇక్కడ ఈ విధంగా ఇక్కడ చూసిండు చేసిండు. మరి ఈ విధంగా చేసినప్పుడు మనకి ఏమొచ్చింది, త్రీ బై సిక్స్ వచ్చింది. మరి త్రీ బై సిక్స్ అని చూసినట్టయితే మరి కరెక్ట్ అని అడుగుతున్నాడు. అప్పుడు మనకి త్రీ బై సిక్స్ ఉంది. మరి రెండో పటాన్ని చూసినట్టయితే టూ బై సిక్స్ వస్తుంది. మొదటి దాన్నేమో మూడు ఇట్లా ఆరు సమాన భాగాలు చేసిండు, దీన్ని కూడా ఆరు సమాన భాగాలు చేసిండు. సో ఇప్పుడు ఆరు భాగాలు చేస్తేనేమో మొదటి దాంట్లో ఏమొచ్చింది, మూడు బై ఆరు వచ్చింది. రెండో దాంట్లో ఏమో రెండు బై ఆరు వచ్చింది. మూడు బై ఆరు ప్లస్ రెండు బై ఆరు ఈక్వల్ టు ఐదు బై ఆరు అవుతుంది. ఓకేనా? చూడండి ఇక్కడ లాస్ట్లో పటం వచ్చిందా. సో ఈ విధంగా ఇది మనకి షేప్ ద్వారా నేర్చుకోవడం అనేది. నెక్స్ట్ అలాగే మిగతా ఇక్కడ do this ఇవి చేయండి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సాల్వ్ చేయండి. నెక్స్ట్ ఇది నెక్స్ట్ కాన్సెప్ట్. ఇప్పుడు ఒక్కసారి మరొక క్వశ్చన్ చూద్దామా. ఎనిమిది బై మూడు ప్లస్ నాలుగు బై ఆరు, ఎనిమిది బై మూడు ప్లస్ నాలుగు బై ఆరు, ఈ రెండు కూడా విజాతి భిన్నాలు. సో ఈ రెండు విజాతి భిన్నాలు ఉన్నప్పుడు మొదటి భిన్నానికి హారం మూడు ఉంది, రెండో భిన్నానికి ఆరు ఉంది. కాబట్టి మనం ఈ భిన్నం యొక్క సమాన భిన్నాలు రాసుకుంటూ వెళ్ళాలి. ఎనిమిదికి సమాన భిన్నము పదహారు బై ఆరు, పదహారు బై ఆరు. సో రెండో భిన్నంలో హారము ఆరు ఉంది కాబట్టి రెండు సమానం అయినాయి. ఇప్పుడు అయినాయి సమానము, సమానమైనాయి కాబట్టి పదహారు ప్లస్ నాలుగు ఇరవై బై ఆరు అని రాస్తాము. ఈ విధంగా మనము హారాలు వేరువేరుగా ఉన్నట్టయితే మొదటి భిన్నానికి రెండవ భిన్నానికి సమాన భిన్నాలుగా రాసుకుంటూ వాటి యొక్క సజాతి భిన్నాలుగా మార్చుకున్న తర్వాత సంకలనం చేస్తాం. నెక్స్ట్ ఇది మిశ్రమ భిన్నాల సంకలనం. రెండు ఒకటి బై మూడు, ఒకటి రెండు బై మూడులను మనం ఎలా సంకలనం చేస్తాము? సో వాటిని అపక్రమ భిన్నాలుగా మార్చుకున్న తర్వాత సంకలనం చేయొచ్చు ఒక పద్ధతి. రెండవ పద్ధతి లోపల రెండు ఒకటి బై మూడును ఏం రాయొచ్చు అంటే రెండు ప్లస్ ఒకటి బై మూడు అని కూడా రాయొచ్చు. అలాగే ఒకటి ప్లస్ రెండు బై మూడు అని కూడా రాయొచ్చు రెండో భిన్నాన్ని. ఇలా మార్చుకున్న తర్వాత కూడా సంకలనం చేయొచ్చు. చూడండి ఒక్కసారి స్క్రీన్ పైన. ఓకే, సో ఇప్పుడు రెండు ప్లస్ ఒకటి మూడు అవుతుంది. మూడు బై ఈ one plus one by three plus two by three అంటే త్రీ బై త్రీ అవుతుంది. సో త్రీ బై త్రీ విలువ ఎంత? ఒకటికి సమానం. సో మూడు ప్లస్ ఒకటి నాలుగు అవుతుంది. ఓకే, ఇదొక పద్ధతి. మరి నెక్స్ట్ పద్ధతి చూద్దాం. ఇక్కడ రాస్తున్న చూడండి, టూ ఒకటి బై మూడు, మూడు రెండు బై మూడు. ఓకే, ఇవి ఇచ్చినటువంటిది. మళ్ళీ ఎలా సంకలనం చేయాలి? ఒకటి రెండు బై మూడు. ఇప్పుడు ఎలా చేయాలి? మిశ్రమ భిన్నంగా మార్చుకున్న అపక్రమ భిన్నంగా మార్చుకోవాలి. మూడు రెండుల ఆరు, ఆరు ప్లస్ ఒకటి ఏడు బై మూడు, మూడు ఒకట్ల మూడు ప్లస్ ఐదు, ఐదు బై మూడు. ఓకే, సో కింద లబ్ గుణిస్తాం, వచ్చిన మొత్తానికి లబ్ధానికి సంకలనం చేస్తాం. రెండు మూడుల ఆరు ప్లస్ ఒకటి ఏడు బై మూడు, మూడు ఒకట్ల మూడు ప్లస్ రెండు ఐదు బై మూడు. సో ఇప్పుడు మనం ఏడు ప్లస్ ఐదు పన్నెండు బై మూడు, పన్నెండు బై మూడు అంటే మూడు ఒకట్ల మూడు నాలుగుల భాగించినట్టయితే ఆన్సర్ ఏమొచ్చింది? నాలుగు వచ్చింది. పన్నెండును మూడు సమాన భాగాలుగా విభజించినట్టయితే ఒక్కొక్క భాగం విలువ నాలుగు అవుతుంది. ఇదే ఆన్సర్ అవుతుంది. ఓకే, ఈ విధంగా మిశ్రమ భిన్నాలను ఇచ్చినప్పుడు సంకలనం చేయడం జరుగుతుంది. మరొకసారి కొన్ని క్వశ్చన్స్ చూద్దాం, నెక్స్ట్ కాన్సెప్ట్కి వెళ్ళిపోదాం. ముందుగా మరొకసారి సజాతి భిన్నాల సంకలనం లోపల మూడు బై ఏడు ప్లస్ ఒకటి నాలుగు బై ఏడు.
M
మరి ఇక్కడ మిశ్రమ భిన్నం ఉన్నప్పుడు ఇదివరకే చెప్పుకున్నాం, మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకున్నట్టయితే ఏడు ఒకట్ల ఏడు, కింద లబ్ధం చేస్తాం, వచ్చిన లబ్ధానికి కలుపుతాం పదకొండు బై ఏడు.
D E B
సో పదకొండు ప్లస్ మూడు పద్నాలుగు బై ఏడు. మళ్ళీ పద్నాలుగు బై ఏడును పద్నాలుగును ఏడు సమాన భాగాలుగా చేస్తున్నాం. సో ఒక్కొక్క భాగం విలువ ఏడు ఒకట్ల ఏడు రెండులా క్యాన్సిల్ అవుతుంది కాబట్టి సో రెండు వచ్చింది ఆన్సర్. సో ఈ విధంగా సజాతి భిన్నాలను సంకలనం చేయడం జరుగుతుంది. మరి విజాతి భిన్నాలు ఉన్నప్పుడు మరి ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది బై ఐదు ప్లస్ పది బై మూడు. ఈ రెండు విజాతి భిన్నాలు ఉన్నప్పుడు సజాతి భిన్నాలుగా మార్చుకున్న తర్వాత సంకలనం చేయొచ్చు. లేదా మరొక పద్ధతి అడ్డు గుణకార పద్ధతి అని బటర్ఫ్లై మెథడ్ అంటాం. అంటే ఇది ఈజీ మెథడ్ తప్ప ఇది సొల్యూషన్ కాదు. సొల్యూషన్ అయితేనే మనం కచాతి సజాతి భిన్నాలుగా మార్చుకోవాలి. ఇక్కడ కూడా ఈజీగా ఏం చేస్తున్నాం అంటే ఈ యొక్క హారం చేత ఈ యొక్క లవాన్ని గుణిస్తాం. అంటే ఎనిమిది మూడుల ఇరవై నాలుగు ప్లస్ ఐదు పదుల యాభై, ఐదు పదుల యాభై, హారంలో ఐదు మూడుల పదహైదు. ఇది బటర్ఫ్లై మెథడ్ అంటాం. విజాతి భిన్నాలు ఉన్నప్పుడు మనం గుణించడం, సంకలనం చేయడానికి ఈజీ మెథడ్. రెండే భిన్నాలు ఉంటూ విజాతి భిన్నాలు ఉన్నప్పుడు ఎనిమిది మూడుల ఇరవై నాలుగు, ఐదు పదుల యాభై, హారాల లబ్ధం పదిహేను, ఇరవై నాలుగు యాభై కలిపితే డెబ్బై నాలుగు బై పదిహేను, ఇదే ఆన్సర్ అవుతుంది, డెబ్బై నాలుగు బై పదిహేను. ఇప్పుడు క్యాన్సలేషన్ అయితే క్యాన్సలేషన్ చేయాలి, లేకపోతే ఇదే విధంగా రాసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇది మరొకటి కొన్ని చూద్దాం. రెండు ఒకటి బై ఐదు, ఆరు బై ఐదు ప్లస్ ఎనిమిది బై ఐదు. ఇక్కడ ఐదు రెండుల పది, పది ప్లస్ ఒకటి పదకొండు, పదకొండు బై ఐదు ప్లస్ ఆరు బై ఐదు ప్లస్ ఎనిమిది బై ఐదు. మరి ఒక్కసారి కూడండి, పదకొండు ప్లస్ ఆరు పదిహేడు, పదిహేడు ప్లస్ ఎనిమిది ఇరవై ఐదు, ఇరవై ఐదు బై ఐదు, ఇరవై ఐదు బై ఐదు, ఐదు ఒకట్ల ఐదు ఐదుల క్యాన్సిల్ చేస్తే ఆన్సర్ ఐదు వచ్చింది. ఈ విధంగా సజాతి భిన్నాలను సంకలనం చేస్తాం. మరో క్వశ్చన్ చూద్దాం. నాలుగు బై ఏడు ప్లస్ కింద లబ్ధము ఏడు మూడుల ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ప్లస్ ఒకటి ఇరవై రెండు బై ఏడు ప్లస్ తొమ్మిది బై ఏడు. ఇప్పుడు మూడు కూడా హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి సజాతి భిన్నాలు. సజాతి భిన్నాలు ఉన్నప్పుడు లవములు నాలుగు ప్లస్ ఇరవై రెండు ప్లస్ తొమ్మిది, నాలుగు ప్లస్ ఇరవై రెండు ఇరవై ఆరు, ఇరవై ఆరు ప్లస్ తొమ్మిది ముప్పై ఐదు, ముప్పై ఐదు బై ఏడు. ముప్పై ఐదును ఏడు సమాన భాగాలు చేసినట్టయితే సెవెన్ టేబుల్లో ముప్పై ఐదు వస్తుందా? ఏడు ఐదులో ముప్పై ఐదు. సో ఆన్సర్ ఐదు అవుతుంది. ఈ విధంగా మనం ఇచ్చినటువంటి దానిలను సంకలనం చేయడం జరుగుతుంది. మరి విజాతి భిన్నాలను సంకలనం చేసేటప్పుడు మొదటి పద్ధతి చెప్పుకుందాం కదా, సజాతి భిన్నాలుగా మార్చుకోవడం. ఒకటి బై నాలుగు, రెండు బై ఐదు. సో ఒకటి బై నాలుగు, రెండు బై ఐదు రెండు కూడా విజాతి భిన్నాలు ఉన్నప్పుడు మరి మనం ఇదివరకు చెప్పుకున్నట్టు నాలుగుకు ఐదుకు కాసాగు. మరి కాసాగు అన్నప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే నాలుగు గుణిజాలు ఐదు గుణిజాల్లో కూడా ఉమ్మడి గుణిజంలో చిన్నది కనిష్ట సామాన్య గుణిజం. ముందుగా ఐదు యొక్క గుణిజాలు చూడండి, ఐదు, పది, పదిహేను, ఇరవై ఇలా రాసుకుంటూ వెళ్తుంటాం. ఇప్పుడు దీంట్లో ఏది నాలుగు చేత భాగించబడుతుంది? సో పది పోదు, పదిహేను పోదు, ఇరవై పోతుంది. So L C M is equal to ఇరవై అవుతుంది.
ఎల్సిఎం ఇరవై అవుతుంది. ఇప్పుడు ఎల్సిఎం ఇరవై అయింది కాబట్టి మొదటి భిన్నాన్ని ఒకటి బై నాలుగు ఉంది కదా, ఒకటి బై నాలుగును ఏం చేయాలంటే హారము ఇరవై వచ్చేటట్టు సమాన భిన్నంగా మార్చుకోవాలి. సమాన భిన్నంగా మార్చుకోవాలంటే నాలుగుకు ఐదు రెట్లు, నాలుగుకు ఐదు రెట్లు అయితే ఒకటికి కూడా ఐదు రెట్లు అయితే ఐదు బై ఇరవై అవుతుంది. మొదటి భిన్నం ఏమవుతుంది? ఐదు బై ఇరవై ప్లస్ రెండో భిన్నం రెండు బై ఐదు ఉంది, హారం ఐదు ఉంది, కాసాగి ఎంత వచ్చింది మనకి? ఇరవై వచ్చింది. మరి ఐదును ఐదుకు ఇరవై అనేది ఎన్ని రెట్లు అవుతుంది? నాలుగు రెట్లు అవుతుంది. కాబట్టి నవ లవానికి నాలుగు రెట్లు ఎనిమిది, హారానికి నాలుగు రెట్లు ఇరవై. ఇప్పుడు సజాతి భిన్నాలుగా మారినాయా? ఇప్పుడు ఏం చేయాలి? ఐదు ప్లస్ ఎనిమిది బై ఇరవై, ఐదు ప్లస్ ఎనిమిది ఎంత? పదమూడు. పదమూడు బై ఇరవై అనేది ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా మనం ఏం చేయొచ్చు అంటే రెండు భిన్నాలకు మనం కాసాగు తేల్చుకున్న తర్వాత సంకలనం చేయడం ఒకటి. మరి ఇంతవరకు చెప్పుకున్నట్టు అడ్డగుణకార పద్ధతి అని నేర్చుకున్నాం కదా. మరి అడ్డగుణకార పద్ధతి ఏ విధంగా చేస్తాం ఇదే లెక్కకు అంటే ఇది one by four plus two by five. మరి ఒక్క ఐదు ఐదు ప్లస్ రెండు నాలుగులు ఎనిమిది, హారంల లబ్ధము నాలుగు ఐదులు ఇరవై, పదమూడు బై ఇరవై అనేది ఆన్సర్ అవుతుంది. ఓకే, ఇలా కూడా చేయొచ్చు. ఇదొకటి. నెక్స్ట్ ఇది రెండు బై ఏడు ప్లస్ ఒకటి బై మూడు ఉంది కదా, ఇది మీరు సాల్వ్ చేసుకోండి, హోంవర్క్ మీకే ఉంటుంది. నెక్స్ట్ ఇది అడ్డగుణకార పద్ధతి, ఇప్పుడే చెప్పుకున్నాం కదా. అడ్డగుణకార పద్ధతి లోపల ఏడు ఐదుల ముప్పై ఐదు, నాలుగు మూడుల పన్నెండు. సో ముందుగా అయితే మనము ఎడమ సై ఫస్ట్ ఉన్నటువంటి భిన్నం యొక్క లవం చేత రెండవ భిన్నం యొక్క హారాన్ని గుణించాలి, గుర్తుపెట్టుకోండి. మొదటి భిన్నం లవం చేతనే గుణించాలి. ఏడు ఐదుల ముప్పై ఐదు ప్లస్ నాలుగు మూడుల పన్నెండు బై నాలుగు ఐదుల ఇరవై, ముప్పై ఐదు ప్లస్ పన్నెండు ఎంత? నలభై ఏడు బై ఇరవై. Okay, answer. మన నెక్స్ట్ క్వశ్చన్ మీకు హోంవర్క్. నెక్స్ట్ ఇది విజాతి భిన్నాల సంకలనం. రెండు కంటే ఎక్కువ భిన్నాలు ఉన్నప్పుడు ఏ విధంగా సంకలనం చేయాలో ఒక లెక్క నేను చెప్తాను, మరో లెక్క మీరు చేయండి. సో ముందుగా మిశ్రమ భిన్నాలు ఉన్నప్పుడు అపక్రమ భిన్నాలుగా మార్చుకుందాం. ఏడు మూడుల ఇరవై ఒకటి ప్లస్ రెండు ఇరవై మూడు బై మూడు, ఐదు ఐదుల ఇరవై ఐదు, ఇరవై ఐదు ప్లస్ నాలుగు ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది బై ఐదు, నాలుగు ఆరుల ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ప్లస్ రెండు ఇరవై ఆరు బై నాలుగు, ఇరవై ఆరు బై నాలుగు. మూడు కూడా మిశ్ర అపక్రమ భిన్నాలు ఉన్నాయి, విజాతి భిన్నాలు ఉన్నాయి. విజాతి భిన్నాలు ఉన్నప్పుడు మనకి మొదటి పద్ధతి ఏంటంటే ఆ భిన్నాల లోపల లవము హారము సూక్ష్మీకరించుకున్నట్లయితే కొద్దిగా ఈజీ అవుతుంది. సో సూక్ష్మీకరించడం అంటే ఏదైనా ఒక భిన్నంలో అదే భిన్నంలో ఉన్నటువంటి లవము హారం చేత భాగించబడితే భాగించుకోవాలి, అంటే సూక్ష్మీకరించుకుంటాం, కనిష్ట రూపంలోకి మార్చుకుంటాం.
రెండు రెండుల రెండు పదమూడుల. ఈ విధంగా కనిష్ట రూపంలోకి మార్చుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే కొద్దిగా ఈజీ అవుతుంది. ఇప్పుడు మూడు ఐదు రెండు కాసాగు, మూడు రెండు ఐదు, ఈ మూడిటి యొక్క కాసాగు. మరి కాసాగు తెలుసుకోవడానికి మనకి మామూలుగా భాగాహార పద్ధతిలో చేస్తుంటాం. రెండు మూడు ఐదు ఒక్కసారి గమనించండి, మూడు కూడా ప్రధాన సంఖ్యలు, మూడు సంఖ్యలు కూడా ప్రధాన సంఖ్యలు. ప్రధాన సంఖ్యలు అయినప్పుడు వాటి యొక్క కాసాగు అనేది వాటి లబ్ధమునకు సమానము. మూడు సంఖ్యలు ప్రధాన సంఖ్యలు అవుతూ ఉన్నట్లయితే వాటి కాసాగు అనేది వాటి లబ్ధముకు సమానము. కాబట్టి రెండు మూడుల ఆరు, ఆరు ఐదుల ముప్పై, కాసాగు విలువ ముప్పై అవుతుంది. కాసాగు విలువ ముప్పై. ఇప్పుడు మొదటి భిన్నం యొక్క హారం ఎంత ఉంది? మూడు ఉంది. మూడుని ఏ సంఖ్యతో గుణిస్తే ముప్పై వస్తుంది? పది. కాబట్టి ఇరవై మూడు ఇంటూ పది, లవం హారము కూడా మూడు ఇంటూ పది. ఓకేనా స్టూడెంట్స్? రెండవ భిన్నం ఏముంది? హారము ఐదు. ఐదుని ఏ సంఖ్యతో గుణిస్తే ముప్పై వస్తుంది? ఆరు. కాబట్టి లవాన్ని కూడా ఆరు చేతనే గుణించాలి. నెక్స్ట్ మూడవది హారం ఎంత ఉంది? రెండు. రెండుని ఏ సంఖ్యతో గుణిస్తే ముప్పై వస్తుంది? పదిహేను. లవాన్ని కూడా పదమూడు ఇంటూ పదిహేను. ఇది మనకు మెథడ్. ఫస్ట్ ఏం చేయాలి? సూక్ష్మీకరించుకోవాలి. నెక్స్ట్ ఎల్సిఎం తెలుసుకోవాలి. ఎల్సిఎం వచ్చేటట్టు ఎంతైతే వచ్చిందో ప్రతి భిన్నం యొక్క హారము అదేవిధంగా మారేటట్టు సజాతి భిన్నాలుగా మార్చుకోవాలను. ఇప్పుడు మూడు పదుల ముప్పై, ఐదారుల ముప్పై, రెండు పదిహేనుల ముప్పై, కాబట్టి హారం ముప్పై అవుతుంది. లవంలో చూడండి ఒక్కసారి, ఇరవై మూడు పదుల రెండు వందల ముప్పై, నెక్స్ట్ ఇది ఇరవై తొమ్మిది ఆరుల వన్ సెవెంటీ ఫోర్, నెక్స్ట్ ఇది పదిహేను పదమూడుల పదిహేను మూడుల నలభై ఐదు, పదిహేను ఎక్కం పదిహేను నాలుగు కలిపితే పంతొమ్మిది, నూట తొంభై ఐదు. సో రెండు వందల ముప్పై, నూట డెబ్బై నాలుగు, నూట తొంభై ఐదు మూడింటిని కలుపుదాం. రెండు వందల ముప్పైకి నూట డెబ్బైని కలిపితే ఏమవుతుంది? నాలుగు వందలు. నాలుగు వందలు ప్లస్ నాలుగు నాలుగు వందల నాలుగు. నాలుగు వందల నాలుగుకు నెక్స్ట్ ఏం చేద్దాం? నూట తొంభై ఐదుని కలపాలి. నూట తొంభై ఐదుని కలపడం కంటే రెండు వందలను కలిపి ఐదు తీసివేయడం ఈజీ నోటి లెక్కలైతే. లేదు అంటే మనం ఏం చేయాలి? ఇలా రాసుకున్న కలపాలి. రెండు వందల ముప్పై, నూట డెబ్బై నాలుగు, నూట తొంభై ఐదు. సో ఇలా రాసుకొని ఐదు ప్లస్ నాలుగు తొమ్మిది, తొమ్మిది ప్లస్ ఏడు పదహారు, పదహారు ప్లస్ మూడు పంతొమ్మిది, రెండు ప్లస్ ఒకటి మూడు, మూడు ప్లస్ ఒకటి నాలుగు, నాలుగు ప్లస్ ఒకటి ఐదు, ఐదు వందల తొంభై తొమ్మిది బై ముప్పై, ఐదు వందల తొంభై తొమ్మిది బై ముప్పై. ఓకేనా? ఈ విధంగా మనం విజాతి భిన్నాలు ఇచ్చినప్పుడు, మూడు భిన్నాలు ఇచ్చినప్పుడు కూడా సజాతి భిన్నాలుగా మార్చుకుని సంకలనం చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ లెక్క మీరు హోంవర్క్ చేసుకోండి. నెక్స్ట్ది విజాతి భిన్నాల సంకలనంలో కూడా మరొక పద్ధతి, ఒక హారం మరొక హారానికి గుణకం అయినప్పుడు కొద్దిగా ఈజీగా ఉండడం కోసం. ఇది అన్ని సందర్భాల్లో కాదు, అటువంటి లెక్కలు మనకి ఎప్పుడైనా కనిపించినట్లయితే ఏ విధంగా చేయాలో చూద్దాం. మూడు బై ఐదు ప్లస్ ఆరు బై ఇరవై ఐదు. మూడు బై ఐదు ప్లస్ ఆరు బై ఇరవై ఐదు. ఇప్పుడు ఒక హారం గమనించండి, రెండో హారం గమనించండి. ఐదు ఇరవై ఐదు, ఐదుకు గుణిజం ఇరవై ఐదు. ఓకేనా? ఇది గుణిజం, గుణకం కాదు ఇక్కడ. ఐదుకు ఇరవై ఐదు ఏమవుతుంది? గుణిజం అవుతుంది. లేదా ఇరవై ఐదుకు ఐదు ఏమవుతుంది? కరణాంకం అవుతుంది. ఇలా ఉన్నప్పుడు మనం ఈజీగా ఏం చేయొచ్చు అంటే పెద్ద సంఖ్యకు చిన్న సంఖ్య కారణాంకం అయినట్లయితే పెద్ద సంఖ్యనే కాసాగు అవుతుంది. పెద్ద సంఖ్యకు చిన్న సంఖ్య కారణాంకం అయితే పెద్ద సంఖ్య కాసాగు అవుతుంది. ఇప్పుడు ఇరవై ఐదు కాసాగు అవుతుంది కాబట్టి మొదటి భిన్నం యొక్క హారం ఐదు ఉంది. ఐదును ఏం చేస్తే ఇరవై ఐదు వస్తుంది? ఐదు ఇంటూ ఐదు. లవాన్ని కూడా మూడు ఇంటూ ఐదు ప్లస్ ఆరు బై ఇరవై ఐదు. అంటే సజాతి భిన్నంగా మార్చుకుంటున్నాం, ఒకే జాతిగా ఉండేటట్టు మార్చుకుంటున్నాం, సమాన హారం వచ్చేటట్టు. సో మూడు ఐదుల పదిహేను బై ఇరవై ఐదు, ఆరు బై ఇరవై ఐదు. ఇప్పుడు సజాతి భిన్నాలు అయినాయి కాబట్టి ఇప్పుడు ఏం చేయొచ్చు? పదిహేను ప్లస్ ఆరు ఇరవై ఒకటి బై ఇరవై ఐదు, ఇరవై ఒకటి బై ఇరవై ఐదు ఆన్సర్. ఓకేనా? ఈ విధంగా ఒకదానికి మరొకటి కారణాంకం అయినప్పుడు మనం కాసాగు తెలుసుకోకుండానే డైరెక్ట్గా ఏం చేయొచ్చు అంటే పెద్దది కాసాగు అవుతుంది, చిన్నదానికి ఏ సంఖ్యతో గుణిస్తే వస్తుందో తెలుసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇది భిన్నాల వ్యవకలనం. సో ఇక్కడ కూడా ముందుగా సజాతి భిన్నాల వ్యవకలనం చూద్దాం, తర్వాత విజాతి భిన్నాల వ్యవకలనం చూద్దాం, అయిపోతుంది. సో తొమ్మిది బై మూడు మైనస్ ఆరు బై మూడు. సో రెండు కూడా సజాతి భిన్నాలు కాబట్టి హారం మూడు రాసుకుంటాం. లవంలో తొమ్మిది మైనస్ ఆరు, తొమ్మిది మైనస్ ఆరు ఎంత? మూడు. మూడు బై మూడు ఒకటి is equal to ఒకటి అవుతుంది. మూడు బై మూడు ఈక్వల్ టు వన్. నెక్స్ట్ ఒకవేళ విజాతి భిన్నాలు ఉన్నట్టయితే ఏడు బై నాలుగు మైనస్ ఎనిమిది బై ఐదు, ఏడు బై నాలుగు మైనస్ ఎనిమిది బై ఐదు, సారీ ఆరు బై ఐదు. సో ఏడు బై నాలుగు మైనస్ ఆరు బై ఐదు రెండు విజాతి భిన్నాలు ఉన్నప్పుడు మరి మనం ఇదివరకే చెప్పుకున్నాం నాలుగుకు ఐదుకు రెండు కూడా విజాతి భిన్నాలు ఉన్నప్పుడు సజాతి భిన్నాలుగా మార్చుకోవడం కోసం సమాన భిన్నాలుగా రాయాలి. సో ఏడు బై నాలుగు సమాన భిన్నం రాయాలంటే ముందుగా ఐదు యొక్క గుణిజాలు చెప్పండి. ఐదు, పది, పదిహేను, ఇరవై. సో నాలుగు చేత వచ్చేది ఏది? ఇరవై ఫస్ట్ సంఖ్య. సో ఇరవై కాబట్టి ఏడు ఇంటూ ఐదు బై నాలుగు ఇంటూ ఐదు మైనస్ ఆరు ఇంటూ నాలుగు బై ఐదు ఇంటూ నాలుగు, ఈ విధంగా మార్చుకుంటున్నాం. సో ఇరవై కాసాగు వచ్చింది కాబట్టి మరి మొదటి దాన్నేమో ఐదు చేత గుణించాలి హారాన్ని, రెండవ దాన్నేమో నాలుగు చేత గుణించాలి కాబట్టి ఇరవై నాలుగు బై ఇరవై. ఇప్పుడు ముప్పై ఐదు బై ఇరవై మైనస్ ఇరవై నాలుగు బై ఇరవై ఏమవుతుంది? పదకొండు బై ఇరవై.
పదకొండు బై ఇరవై. ఈ విధంగా సజాతీయ భిన్నాలుగా మార్చుకున్న తర్వాత తీసివేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనము బటర్ఫ్లై మెథడ్, అడ్డ గుణకార పద్ధతి అంటాము. మరి ఇక్కడ కూడా అప్లై చేయొచ్చు అంటే చేయొచ్చు. చూడండి, ఏడు ఐదుల ముప్పై ఐదు, మొదటి భిన్నం యొక్క లవాన్ని రెండో భిన్నం యొక్క హారం చేత గుణించాలి. ఏడు ఐదుల ముప్పై ఐదు మైనస్ ఆరు నాలుగుల ఇరవై నాలుగు, కింద హారాల లబ్ధం నాలుగు ఐదుల ఇరవై, ముప్పై ఐదులకి ఇరవై నాలుగు పోతే పదకొండు బై ఇరవై అవుతుంది. ఈ విధంగా భిన్నాల యొక్క వ్యవకలనం నేర్చుకోవడం జరిగింది. ఓకే, ఇవన్నీ కూడా ఆరో తరగతిలో నేర్చుకున్నాం. మరికొన్ని లెక్కలు చూద్దాం. ఒకటి ఎనిమిది బై నాలుగు మూడు, ఒకటి ఎనిమిది బై మూడు, సారీ రెండు బై మూడు, ఒకటి రెండు బై మూడు మైనస్ మూడు ఐదు బై ఏడు. ఈ విధంగా మిశ్రమ భిన్నాలు ఉన్నప్పుడు ఏ విధంగా చేయాలి? ఒకటి రెండు బై మూడు మైనస్ మూడు ఐదు బై ఏడు. మిశ్రమ భిన్నాలు ఉన్నప్పుడు అపక్రమ భిన్నాలుగా మార్చుకోవాలి. మూడు ఒకట్ల మూడు ప్లస్ రెండు ఐదు బై మూడు మైనస్ ఏడు మూడులు ఇరవై ఒకటి, ఇరవై ఒకటికి ఐదు కలిపితే ఇరవై ఆరు, ఇరవై ఆరు బై ఏడు. ఈ విధంగా మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకున్నాం. నెక్స్ట్ ఇది ఏడు ఐదుల ముప్పై ఐదు మైనస్ మూడు ఇరవై ఆరుల డెబ్బై ఎనిమిది, హారాల లబ్ధం ఏడు మూడుల ఇరవై ఒకటి. ఓకేనా? సో ఐదు ఏడుల ముప్పై ఐదు మైనస్ ఇరవై ఆరు ఇంటూ మూడు డెబ్బై ఎనిమిది డివైడెడ్ బై మూడు ఏడుల ఇరవై ఒకటి, ముప్పై ఐదు మైనస్ డెబ్బై ఎనిమిది. సో పెద్ద అంకె ఏది? ఇప్పుడు మనం పూర్ణ సంఖ్యల్లో నేర్చుకున్నాం. రుణ సంఖ్య అనేది పెద్దగా ఉన్నట్లయితే రుణ గుర్తు రాస్తూ డెబ్బై ఎనిమిదిలోకి వెళ్ళి ముప్పై ఐదు మైనస్ చేస్తే మైనస్ నలభై మూడు బై ఇరవై ఒకటి, మైనస్ నలభై మూడు బై ఇరవై ఒకటి అవుతుంది. ఈ విధంగా భిన్నాల వ్యవకలనం చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you students. Like, share and subscribe my YouTube channel.